లక్ష్మీ జనరల్గా చాలామంది గుడికి వెళ్ళాక తిరిగి మళ్ళీ ఇంటికే రావాలి, లేదంటే పుణ్యక్షేత్రాలకు వెళ్ళాక తిరిగి మన ఇంటికే రావాలి, ఎవరింటికి వెళ్ళకూడదు. ఇవన్నీ చాదస్తాలు అంటారా, లేకపోతే వీటి వెనకాల ఏమైనా శాస్త్రీయత ఉందా అండి?
వాళ్ళు చాదస్తంగా చెప్పినట్టు మనకు అనిపిస్తుంది, కానీ మనం లోతుగా ఆలోచిస్తే అది వాస్తవం. ఇప్పుడు ఉదాహరణకు నేను ఒక గుడికి వెళ్ళాను. ఆ గుడికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాను, నేను నేరుగా ఇంటికి వచ్చేస్తా. ఇంటికి వచ్చాననుకోండి, ఆ భగవంతుడిని చూశాను, ఆ హారతి నీరాజనం అద్దుకున్నాను, తర్వాత అక్కడ ఉన్నటువంటి మంత్రపుష్పం తీసుకున్నారు, ఆ ప్రాంగణంలో ఉన్నటువంటి దేవీ దేవతలందరినీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాం కదా.
అవునండి.
దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా అందుకనే కదా మనం అట్లా నమస్కారం చేసుకొని వచ్చేసేము, ఒక్క నిమిషం అలా కళ్ళు మూసుకొని కూర్చుంటాం. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ మూర్తులు ఎవరైతే ఉంటాయో ఆ మూర్తులన్నింటి కంటి నిండుగా నింపుకుంటాం మనం కదా.
అవునండి.
ఆ రూపాన్నంతా కూడా మనం కంటి నిండా నింపుకుని వస్తాం. అలా కాకుండా మధ్యలో వస్తుంటా, వచ్చేటప్పుడు ఎవరిల్లోకో వెళ్ళాలనిపించింది, లేకపోతే ఎవరితోనో ఒక గంట అసకేయాలనిపించింది, వేసాను అనుకున్నప్పుడు నాకేమైతుంది, నా మైండ్ అంతా డైవర్ట్ అయిపోతుంది.
అవునండి.
అక్కడికి వెళ్ళినటువంటి ఆ దేవుడి మీద, ఆ భగవంతుడి దగ్గర ఉన్నటువంటి ధ్యాస అదంతా పోతుంది.
ధ్యాస
పోయి ఇక్కడ ఏమవుతుంది, వీటి మీద పడుతుంది మన ధ్యాస. ఇక్కడ ఏం కూర వండావా, లేకపోతే కనుక ఏం బజార్కి వెళ్ళావా, ఏం షాపింగ్ చేసావా, ఇటువంటి వాటి మీదకి వెళ్ళిపోతుంది. ఏదో లోకాభిరామాయణమే కావచ్చు, ఏదైనా వీటి మీద ధ్యాస వెళ్ళిపోతుంది. అందుకని అట్లా కాకుండా మనం ఇంటికి వచ్చేదేంటి, మామూలుగా చెప్తే మనం రాం కదా, అందుకని ఆ పుణ్యమంతా నువ్వు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళావనుకో వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది, మనకి రాదు అని చెప్పి చెప్పడంలో ఉన్న ఆంతర్యం ఇది. అంటే భగవంతుడి దగ్గర ఉన్నటువంటి ఆ పాజిటివ్ వైబ్స్ అంతా ఏదైతే ఉందో అదంతా మనం తీసుకున్నాం కదా, దాన్ని నేరుగా మన ఇంటి దగ్గరికి తెచ్చుకుంటే మనకి గృహానికి మంచిది, మనకి కూడా ముందు ఒక రకమైనటువంటి మనశ్శాంతి ఉంటుంది. ఎక్కడికైనా గుడికి వెళ్ళేటప్పుడు మనం గమనించండి, అదైతే వాస్తవం పెద్దవాళ్ళు చెప్పింది, మనం అది మూఢనమ్మకం కాదు, అది వాస్తవం. మనం గుడి నుంచి ఇంటికి వచ్చి నేరుగా వచ్చినప్పుడు ఉండే తృప్తి వేరుగా ఉంటుంది. మధ్యలో ఎవరితోనో ఏదైనా కబుర్లు చెప్తూ లోకాభిరామాయణం చెప్తూ లేకపోతే ఎవరింటికైనా వెళ్ళి వచ్చేదానికి తేడా ఉంటుంది. అందుకని చెప్పి మన పెద్దవాళ్ళు ఇది చెప్పారనమాట. దీని ఆంతర్యం ఇది, మన ఇంటికే రండి అని అంటాం. అట్లా అని ఏమండి మధ్యలో ఎవరికో ఏదో ఏమండి వాళ్ళు ఎవరికో బాగలేదుట అందుకని చెప్పి ఒకసారి చూసొద్దాం అని గుళ్ళో ఎవరో కనిపించారు అనుకుంటా, ఉదాహరణ చెప్తున్నా, కనిపించి రండి చూసొద్దాం అంటే అమ్మో నేను రాను, నాకున్నటువంటి ఈ ఎనర్జీ అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది, ఇలాంటివి అనకూడదు. అక్కడ ఉన్నటువంటి సందర్భానుసారంగా అసలు వాస్తవంగా అయితే మనకేమీ లేదు, మామూలుగా రోజు వెళ్తాము వస్తాము, లేకపోతే ఎప్పుడైనా వెళ్ళినప్పుడైనా సరే మామూలుగా డైరెక్ట్గా మన ఇంటికి రావటం ఉత్తమం. అటువంటి పరిస్థితులు ఉంటే ఎవరైనా ఇంటికి వెళ్ళాల్సి వస్తే కూడా అమ్మో మా ఇంటికి వచ్చి వెళ్తానండి అని అనకూడదు. అప్పుడు ఏమవుతుంది, అది మూఢనమ్మకం అవుతుంది. అందుకని అక్కడున్న పరిస్థితులను బట్టి చేయాలి.